నమస్తే అండి, నేను మీ లలిత. ఈరోజైతే నేను ఇంట్లో గవ్వలు తయారు చేస్తున్నానండి. బెల్లంతో గవ్వలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో గవ్వలు, పొడి పొడిలాడుతూ వచ్చాయి కదండి. బెల్లం చక్కగా గవ్వకు అంటుకుని భలే ఉంది కదండి. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. నేనైతే ఒక గ్లాసుడు బెల్లం తీసుకున్నానండి. హాఫ్ గ్లాసుడు వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించి బెల్లం కరిగే వరకు ఉంచుతానండి. బెల్లం కరిగిన తర్వాత వడకెట్టి పక్కన పెట్టేసుకుంటాను. మీరు పావు కేజీ మైదా తీసుకోవచ్చు, పావు కేజీ బెల్లం తీసుకోవచ్చు. లేదు ఇలా క్వాంటిటీ కావాలంటే గిన్నెతో కానీ గ్లాస్తో కానీ కొలుచుకుని కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేడి చేస్తున్నానండి. ఏ గ్లాస్తో బెల్లం తీసుకున్నానో అదే గ్లాస్తో మైదా కూడా తీసుకున్నానండి. ఇది పక్కా కొలతలుగా చేసుకోవాలండి గవ్వలైతే. గ్లాసుడు మైదాకి గ్లాసుడు బెల్లం, అలాగే పావు కేజీ మైదాకి పావు కేజీ బెల్లం, ఏదైనా సమాన క్వాంటిటీ బెల్లము మైదా తీసుకోవాలండి. నెయ్యి అయితే వేడి చేశాను కదండి రెండు స్పూన్లు, అది ఇలా మైదాలో వేసానండి. వేడి వేడి నెయ్యి కానీ నూనె కానీ పోస్తే అండి గవ్వలు క్రిస్పీగా వస్తాయండి. గుల్లగా రావడానికి మనం వేడివేడిగా నెయ్యి కానీ నూనె కానీ పోసుకోవచ్చండి. మొత్తం మైదా అంతా పట్టేలాగా నేను స్పూన్తో అనుకున్నాను. అలాగే హాఫ్ టీ స్పూను సాల్ట్ కూడా యాడ్ చేశానండి. ఇలా మైదాలో సాల్ట్ వేసుకోవడం వల్ల గవ్వ బాగుంటుందండి. మొత్తం అంతా పట్టేలాగా చేత్తో కలిపేస్తున్నానండి. చూడండి, ఇలా నొక్కితే ఇలా ఉండాలన్నమాట. అంటే అప్పుడు మనం వేసుకున్న నూనె కానీ నెయ్యి కానీ కరెక్ట్గా సరిపోయిందని అర్థం. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, నూనె ఉంటే నూనెతో కూడా ఇలా వేడిగా వేసుకోవచ్చండి. ఇప్పుడైతే మైదా కలపడానికి వాటర్ యాడ్ చేస్తున్నానండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని ముద్ద చేసుకోవాలండి. ఒకేసారి మటుకు వాటర్ వేయద్దు, కొంచెం కొంచెంగానే వేసుకొని ముద్ద చేసుకోవాలి. చూడండి, కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా కదులుపుతూ చక్కగా దగ్గరికి ముద్ద కింద అయ్యేలాగా చేసేసుకోవడమేనండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి బెల్లం గవ్వలు చేసుకోవడం. బెల్లం ఆరోగ్యానికి ఎంతో మంచిది కూడా.
చూడండి, ముద్ద అయితే చేసేసుకున్నాను. ఇది ముద్ద చేసుకుని పక్కన పెట్టుకోకర్లేదండి, వెంటనే మనం గవ్వలు చేసేసుకోవచ్చు. నానబెట్టి పక్కన పెట్టడం అలా చేయనవసరం లేదు. మైదా ముద్ద అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత మెత్తగా ఉందో ముద్ద. ఇప్పుడు చిన్ని చిన్ని బాల్స్ కింద చేసుకోవాలండి. అంటే గవ్వ సైజు చిన్నగా ఉంటే గవ్వ క్రిస్పీగా బాగా వేగుతుందండి. మరీ పెద్దదైతే గనక లోపల కొంచెం వేగకపోవచ్చు. ఇలా చిన్న చిన్న ముద్దలు చేసుకుని చిన్ని చిన్ని గవ్వలు చేసుకుంటే చాలా బాగా వేగి క్రిస్పీగా వస్తాయండి. బెల్లం కూడా బాగా పడుతుంది. ఈ మైదా ముద్దనంతా ఇలా చిన్న చిన్న బాల్స్ కింద చేసేసుకుంటున్నాను నేను. మీకు పెద్ద గవ్వలు కావాలి అనుకుంటే సైజు పెద్దది ముద్ద తీసుకుని పెంచుకోవచ్చండి. నేనైతే ఇలా చిన్న గవ్వలే చేస్తున్నానండి. అన్నీ ముద్దల కింద అయితే చేసేసాను. ఇప్పుడు గవ్వల పీట అండి ఇది. చూడండి, ఇలా అనుకుంటే చక్కగా గవ్వ వచ్చేస్తుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారా అండి? ఇలా గవ్వల పీట లేని వాళ్ళు ఫోర్క్ మీద కానీ దువ్వెన మీద కానీ బుట్టలు ఉంటాయి కదండి, చిల్లులు బుట్టలు, దాని మీద కూడా చేసుకోవచ్చండి. చూడండి, నేను ఫోర్క్ మీద కూడా చేసి చూపిస్తున్నాను. చిల్లులు బుట్టల మీద కూడా చేసుకోవచ్చండి. దువ్వెన, కొత్త దువ్వెన ఏమన్నా ఉంటే దాని మీద కూడా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. డిజైన్ తక్కువ వస్తుందండి ఫోర్క్ మీద చేసుకుంటే, అంతేనండి. అదే గవ్వలపీట మీద అయితే ఎక్కువ వస్తాయన్నమాట. మనం చేసుకునే దాన్ని బట్టి డిజైన్లు తేడా వస్తాయి. మిగతా అన్నీ కూడా నేను ఇలా గవ్వలపీట మీదే చేసేస్తున్నానండి. చాలా స్పీడ్గా చేసుకోవచ్చండి, చాలా ఈజీ ప్రాసెస్. చిన్న పిల్లలు కూడా ఇట్లా పీట మీద ఇలా అనేసి ఇచ్చేస్తారనమాట, అంత చక్కగా వస్తాయండి. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయినాయో గవ్వలన్నీని. గ్లాసుడు పిండికి మనకి ఇంత క్వాంటిటీ అయితే వచ్చాయండి గవ్వలు. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకుందామండి. బాగా హీట్ అయితే అయిపోకూడదండి. బాగా హీట్ అయితే గవ్వలు పైకి మాడిపోతాయండి, లోపలైతే క్రిస్పీగా ఉండవండి. అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేపుకోవాలి.
గవ్వలు మనం వేయగానే గరిటె పెట్టకూడదండి. గరిటె పెట్టకుండా ఒక నిమిషం అలా వదిలేస్తే వాటంతట అవే గవ్వలు విడిపోతాయండి. చూడండి, ఒక్కొక్కటి అతుక్కోకుండా వేగుతున్నాయి కదండి. ఇప్పుడు మనం గరిటెతో తిప్పుతూ ఉండాలండి. ఎందుకంటే లోపలికి కూడా ఆయిల్ వెళ్ళి ఈవెన్గా అన్ని వైపులా చక్కగా వేగుతుందండి. మనం వడకపెట్టి పక్కన పెట్టుకున్న బెల్లాన్ని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టేస్తున్నానండి. ఓ పక్కన గవ్వలు వేగుతూ ఉంటే ఓ పక్కన బెల్లం పాకం పెట్టేసుకోవచ్చండి. రెండు వెంట వెంటనే ఈజీగా చేసేసుకోవచ్చండి. లేదు అంటే గవ్వలన్నీ వేపుకొని పక్కన పెట్టి పాకం పెట్టుకోవచ్చండి. చూడండి, కలర్ అయితే మారుతున్నాయి కదా. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి గవ్వల్ని. ఓ పక్కన బెల్లం పాకం కూడా రెడీ అయిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయండి గవ్వలు. ఇప్పుడు తీసేసుకోవచ్చు. ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. మళ్ళీ రెండో వాయి వేస్తున్నానండి. నాకైతే రెండు వాయిలకే వచ్చాయండి గవ్వలు. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి కూడా మనకి వేపు కూడా ఉంటుందండి. పాకం అయితే రెడీ అయిపోతుందండి. పాకము మనం కొంచెం ముదురు పాకం పెట్టుకుంటే బెల్లం గవ్వలు బాగా వస్తాయండి. పాకం వచ్చిందో లేదో ఒకసారి చూద్దాము. గిన్నెలోకి వాటర్ పోసుకొని అందులోకి వేసి చూస్తున్నానండి. చూడండి, ఇట్లా ముద్దలా రావాలండి. ఇలా వస్తే పాకం వచ్చేసినట్టే, బెల్లం పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూనుడు యాలకి పొడి వేస్తున్నానండి. ఒక స్పూను నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను.
అంతేనండి, చాలా సింపుల్. బెల్లం పాకం పట్టడం కూడా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇలా బెల్లం పాకంలో నెయ్యి వేసుకుంటే గవ్వలు మంచి ఫ్లేవర్ వచ్చి బాగుంటాయండి. గవ్వలు చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. రెండో వాయి కూడా వేగిపోయిందండి. అవి కూడా ప్లేట్లోకి తీసేస్తున్నాను. బెల్లం పాకం రెడీ అయిపోయింది, గవ్వలు రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మనం గవ్వలు బెల్లంలోకి వేసేసుకోవడమేనండి. పాకం అయితే అయిపోయింది కదండి. ఈ బెల్లం పాకంలో గవ్వలు వేసేసానండి వెంటనే. ఇప్పుడు జస్ట్ మనం ఇట్లా గవ్వల్ని తిప్పుతూ ఉండాలండి. ఆ పాకం పట్టేంత వరకు ఇలా గరిటెతో తిప్పుతూ ఉంటే సరిపోతుందండి. ఇలా తిప్పడంలోనే మనకి ఆ గవ్వకి బెల్లం బాగా పడుతుందండి. ఇలా తిప్పుతూ ఉన్నప్పుడే బెల్లం గవ్వలన్నీ చక్కగా ఒక్కొక్కటి విడిపోతాయండి. ఇప్పుడు ఇలా మనకి ముద్దలా కనిపిస్తున్నాయి కదా, ఇలా తిప్పుతూ ఫైవ్ మినిట్స్ అట్లా తిప్పుతూనే ఉండాలి. తిప్పితే ఏ గవ్వకు ఆ గవ్వ విడిపోతుందండి. చూడండి ఎంత బాగా పడుతున్నాయో గవ్వకి. అలా ముదిరిపాకం తీసుకోవడం వల్ల ఇలా గవ్వకి చక్కగా బెల్లం పట్టి బాగా కనిపిస్తుందండి. చూడండి గవ్వలు ఎంత బాగా రెడీ అయిపోయినాయో. చేసుకోవడం కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇంట్లో చక్కగా పిల్లలకి ఇలా స్నాక్లా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి బెల్లం పట్టి గవ్వ ఎంత బాగా కనిపిస్తుందో. నా ఈ బెల్లం గవ్వల వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్లం గవ్వలు ఎలా వచ్చాయో కామెంట్ అయితే చేయండి. Thank you.